హలో అండి, నమస్తే. ఇక్కడ ఒకటి గమనించారా? నా జుట్టు ఎంత షైనింగ్గా ఉందో. కలర్ వేసాను అనుకుంటున్నారా? లేదండి, కలర్ ఏం వేయలేదు. కాకపోతే హెయిర్ మాస్క్ అనేది వేసుకున్నాను. హెయిర్ మాస్క్ వేశాక నా జుట్టు ఇంత బాగుంది. అసలు ఏంటా హెయిర్ మాస్క్, ఆ కథేంటో చూడండి. ఇదేనండి హెయిర్ మాస్క్. అంటే హెన్నా టైప్ కాదండి, బ్లాక్ అవ్వడానికి కానీ రెడ్గా అవ్వడానికి కానీ కాదు. జుట్టు కొంచెం ఆరోగ్యంగా ఉండటానికి, జుట్టు బాగా రాలిపోతూ ఉంటుంది కదా, దాన్ని తగ్గించడానికి, కొంచెం జుట్టు పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది హెయిర్ మాస్క్ అండి. నార్మల్గా 2 స్పూన్లు తీసుకోవాలి, వాటర్లో కలుపుకోవాలి. ఇది నా జుట్టు. అంటే హెయిర్ మాస్క్ వేసుకోకముందు చిక్కగా హెన్నా లాగా ఉండకూడదు, అస్సలు నీళ్ళగా ఉండాలి, చాలా పల్చగా ఉండాలన్నమాట. అప్పుడే బాగా పనిచేస్తుంది. చూసారా జుట్టు ఎంత షైనింగ్గా సిల్కీగా ఉందో. ఈ హెయిర్ మాస్క్ కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ కనిపించే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే కనుక వెంటనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా. Thank you.